Hello everyone, the Director of School Education మరియు ex officio State Project Officer TSS Hyderabad Rajanna Sircilla జిల్లాలో కేజీబీవీస్ కస్తూర్బా గాంధీ బాలిక విద్యాలయాల్లో ఖాళీగా ఉన్న అకౌంటెంట్ మరియు ఏఎన్ఎం పోస్టుల భర్తీకి సంబంధించి ఒక అఫీషియల్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు ఫ్రెండ్స్. ఈ యొక్క పోస్టులు కావాల్సిన అర్హతలు చూస్తే కనుక, సో ఇందులో ఫస్ట్ పోస్టు పేరు అకౌంటెంట్. అర్హతలు గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుండి గ్రాడ్యుయేట్ ఇన్ కామర్స్ లేదా బీకామ్ కంప్యూటర్స్ చదివిన వారు అర్హులు. నెక్స్ట్ అకౌంటింగ్ మరియు ఎంఎస్ వర్క్, ఎక్సెల్లో బేసిక్ కంప్యూటర్ పరిజ్ఞానం ఉండాలి. సెకండ్ పోస్టు పేరు ఏఎన్ఎం. ఇంటర్మీడియట్ ఉత్తీర్ణతో పాటు ప్రభుత్వం గుర్తించిన సంస్థ నుండి ఏఎన్ఎం శిక్షణ సర్టిఫికేట్ ఉండాలి. సర్టిఫికేట్ అనేది తెలంగాణ నర్సింగ్ కౌన్సిల్లో రిజిస్టర్ అయి ఉండాలి. నెక్స్ట్ ఈ యొక్క పోస్టులకు మహిళా అభ్యర్థులు మాత్రమే అర్హులు ఫ్రెండ్స్. ఈ యొక్క పోస్ట్ అనేవి కాంట్రాక్ట్ బేసిస్ ద్వారా తీసుకోవడం అయితే జరుగుతుంది. ఏజ్ లిమిట్ మినిమం వచ్చేసి 18 సంవత్సరాలు, మ్యాక్సిమం వచ్చేసి 45 సంవత్సరాలు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ యొక్క పోస్టులకు సెలక్షన్ అనేది క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్ విద్యా అర్హతల ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ అకౌంటెంట్ పోస్టులకు 75% వెయిటేజ్ అనేది గ్రాడ్యుయేషన్ కామర్స్లో సాధించిన మార్క్స్ ఆధారంగా, 25% వెయిటేజ్ మార్క్స్ అనేవి అదనపు అర్హత పీజీ లేదా ఎంకామ్ చేసిన అభ్యర్థులు మార్కుల ఆధారంగా ఇస్తారు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఏఎన్ఎం పోస్టులకు 45% వెయిటేజ్ మార్కులు అనేవి ఇంటర్మీడియట్లో సాధించిన మార్కుల ఆధారంగా, 45% వెయిటేజ్ మార్క్స్ అనేవి ఏఎన్ఎం ట్రైనింగ్ సర్టిఫికేట్ ఆధారంగా, మిగిలిన 10% మార్కులు అనేవి జిఎన్ఎం ట్రైనింగ్ చేసిన వారికి 5 మార్కులు లేదా బీఎస్సీ నర్సింగ్ చేసిన వారికి 10 మార్కులు యాడ్ చేస్తారు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఖాళీగా ఉన్న పోస్టుల వివరాలు చూడండి. అకౌంటెంట్ 3 పోస్టులు. ఈ యొక్క పోస్టులు అనేవి ఈడబ్ల్యూఎస్, బీసీబీ, ఓసీ కేటగిరీ అభ్యర్థులు అర్హులు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఏఎన్ఎం 2 పోస్టులు, బీసీబీ, ఓసీ కేటగిరీ అభ్యర్థులు ఈ యొక్క పోస్టులకు అర్హులు. నెక్స్ట్ ఎవరైతే ఈ యొక్క పోస్టులకు ఇంట్రెస్టెడ్ మరియు అర్హత కలిగిన మహిళా అభ్యర్థులు అప్లికేషన్ ఫామ్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంది ఫ్రెండ్స్. ఆ యొక్క అప్లికేషన్ ఫామ్ ప్రింట్అవుట్ తీసుకొని ఫిల్ చేసి సంబంధిత డాక్యుమెంట్స్ అటాచ్ చేసి ఇక్కడ ఇచ్చిన అడ్రస్ జిల్లా విద్యాధికారి కార్యాలయం S34, జిల్లా సమీకృత కలెక్టరేట్ కార్యాలయం సముదాయం రాజన్న సిరిసిల్ల యందు 27 అక్టోబర్ 2025 వరకు సబ్మిట్ చేయాలి friends. Next provisional merit list అనేది 30 అక్టోబర్ 2025న రిలీజ్ చేస్తారు. ఆబ్జెక్షన్స్ అనేవి 31 అక్టోబర్ 2025. ఫైనల్ మరియు షార్ట్ లిస్ట్ అనేది 3 నవంబర్ 2025 రిలీజ్ చేస్తారు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది 4 నవంబర్ 2025న జరుగుతుంది. ఫ్రెండ్స్, మరెన్నో ఇన్ఫర్మేటివ్ జాబ్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.